బ్రతుకు తెరువు కోసం ఊరికని ఊరు, రాష్ట్రం కాని రాష్ట్రానికి వెళ్ళి వేట చేస్తున్న మత్స్యకారుల పరిస్థితి దీనస్థాయి స్థితిలో ఉంది. అంటే ఇక్కడ వేట అంతరించడం వల్ల మరి వేరే మార్గం లేక వాళ్ళు ఇక్కడి నుంచి వలస వెళ్తుంటారు చాలామంది మత్స్యకారులు. అలాగే శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం హుకుంపేట గ్రామానికి చెందిన సుమారు వంద మంది మత్స్యకారులు ఇక్కడ చేపల వేట చేపల వేట అంతరించడం వల్ల వాళ్ళు గోవా, కేరళ, బొంబాయి తదుపరి రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ వేట చేస్తూ జీవనోపాధి సాగిస్తుంటారు. అలాగే హుకుంపేటకు చెందిన కారి రాజులు అనే వ్యక్తి వాళ్ళ గ్రామస్తులతో కలిపి గోవా వేట చేయడానికి వెళ్ళారు. వేట చేస్తున్న సమయంలో ప్రమాదవశాత్తు, ప్రమాదం అంటే ఎంత దారుణమైన ప్రమాదం చోటు చేసుకుందంటే, సముద్రంలో వేట చేస్తూ తిరిగి ఒడ్డుకు చేరే టైంలో సుమారు పన్నెండు మంది ఆ బోటుపై మత్స్యకారులు ఉన్నారు. బోటు తిరిగి ఒడ్డుకు చేరే సమయానికి ఆ రాకాస అలల తాకిడికి బోటు ఒక్కసారిగా ఆ అలల తాకిడికి బోటు నడు అంటే ఒడ్డుకు చేరే సమయానికి ఆ బోటు అనేది పల్టీ కొట్టడం జరిగింది, అంటే తిరగబడడం జరిగింది. ఆ సుమారు పన్నెండు మంది ఆ బోటుపై వేట చేస్తూ ఒడ్డుకు చేరుకుంటున్న సమయానికి ఆ రాకాస అలల తాకిడికి ఆ బోటు ఒడ్డుకు చేరుకున్న మరికొన్ని క్షణాల్లోటే బోటు అనేది కెరటాల తాకిడికి పల్టీ అయింది. అయితే ఆ బోటు క్రింద ముగ్గురు వ్యక్తులు ఉండిపోయారు. వాళ్ళందరూ కూడా ఒకే గ్రామస్తుకు చెందిన హుకుంపేట గ్రామస్తులే. ముగ్గురులో ఇద్దరు దెబ్బలు తగిలంటే ప్రమాదానికి గురే ప్రాణాలతో బయటపడగా, ఈ కారి రాజులనే వ్యక్తి ఆ వల కింద ఉండిపోవడంతో అక్కడికక్కడే మరణించారు. డెడ్ బాడీ అక్కడే లభ్యమైంది. అయితే తన కుటుంబం పోషణ కోసం ఎంతో ఆశతో నాలుగు పైసలు సంపాదించుకుంటాననే ఆలోచనతో ఆ కారిరాజులు అనే వ్యక్తి అంటే రాష్ట్ర కాని రాష్ట్రం కర్ణాటక రాష్ట్రంలో ఉన్న గోవాకు వెళ్ళి వేట చేసి తన సంపాదన ఇంటికి పంపిస్తాననే ఆశతో వచ్చిన ఆయనకి ఆ కుటుంబానికి నిరాశ మిగిలింది. ఆవిడికి ఆయనకి ఇద్దరు అమ్మాయిలు కూడా ఉన్నారు. చేరుకుంది అంటే ఒక మత్స్యకారుడి తాలూకా జీవన విధానం ఎలా ఉంటుందంటే ఆ కుటుంబం అంతా ఆ పెద్ద ఆయన పైన ఆధారపడి ఉంటుంది. కానీ అక్కడ వేటకెళ్ళిన తర్వాత సముద్రంలో ఏం ఏ క్షణం ఏం జరుగుతుందో ఎవ్వడికీ తెలియదు. అంటే ఒడ్డుకు చేరుకున్నంత వరకు మత్స్యకారుల తాలూకా ప్రాణం అనేది తన చేతిలో ఉండదు. అంటే ఎందుకంటే సముద్రం అనేది ఆ రాకాసాల తాకిడికి ఆ బోట్లు తెప్పలు ఏ క్షణం ఏం ఫైట్ చేస్తాయో, ఎవరి ప్రాణాలు ఉంటాయో ఎవరి ప్రాణాలు ఉండవనేది మత్స్యకారులకి గ్యారంటీ లేదు. మత్స్యకారుల జీవితం అనేది వారంటీపై బ్రతకడమే తప్ప కానీ గ్యారంటీపై బ్రతకడం లేదు. కానీ ఇప్పుడు తన పరిస్థితి ఏంటి అంటే ఇప్పుడు ఆ ప్ర పరిస్థితి అనేది క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. చూస్తూనే ఉండండి మన Neti prapancham. ఇట్లు మీ ధనంజయ్.